నమస్తే ఫ్రెండ్స్, మన Sahithi Kala Yatra Fest ఛానల్కి స్వాగతం. తెలుసుకుందాం శీర్షికలో ఈరోజు మనం గబ్బిలాలు రాత్రిపూటనే ఎందుకు సంచరిస్తాయి, పగలకన్నా రాత్రి వాటికి బాగా కనిపిస్తుందా అనే విషయం ఈరోజు మనం తెలుసుకుందాం. మరి వీడియోలోకి వెళ్ళబోయే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని క్రొత్తగా చూస్తున్నట్లయితే, సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనవి చేస్తూ ఉన్నాను. అదేవిధంగా ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఈరోజు మనం గబ్బిలాలు రాత్రిపూటనే ఎందుకు సంచరిస్తాయి, పగలకన్నా రాత్రి బాగా కనిపిస్తుందా అనే విషయానికి సమాధానం తెలుసుకుందాం. పగలైనా రాత్రైనా గబ్బిలాలు చూడలేవు. వాటికి కళ్ళున్నా అవి నామ మాత్రమే. కాంతిని గ్రహించే శక్తి వాటికి లేదు. అవి కేవలం నోరు, చెవుల సమన్వయంతో మాత్రమే పరిసరాలను అంచనా వేయగలవు. అంటే ఒక విధంగా అవి చెవులతో చూస్తాయని చెప్పవచ్చు. అలాగని గబ్బిలాలు తమ కళ్ళ ద్వారా చూడలేవని అనుకోకూడదు. వాటి కళ్ళు వెలుగు చీకట్ల తేడాను గుర్తించగలవు. తద్వారా వస్తువుల ఆకృతులను తెలుసుకోగలవు. అంతేకాకుండా గబ్బిలాలు తాము అంతకుముందు సంచరించిన ప్రాంతాలను సులువుగా గుర్తుపెట్టుకోగలవు. గబ్బిలాలు నోటితో అతిధ్వనులను అనగా అల్ట్రాసోనిక్ సౌండ్స్ చేస్తాయి. మనకు వినబడని ఆ ధ్వని తరంగాలు గాలిలో ప్రయాణిస్తూ దారిలో ఎదురయ్యే అడ్డంకులను ఢీకొని వెనుతిరుగుతాయి. అలా వెనక్కి వచ్చే ప్రతిధ్వని తరంగాలను వినడం ద్వారా గబ్బిలాలు తమ పరిసరాల్లో ఎలాంటి అడ్డంకి ఉందో గ్రహించగలుగుతాయి. ఇలా అవి గాలిలో వేలాడదీసి ఉన్న సన్నని తీగలను కూడా తప్పించుకుని ఎగరగలగడం విశేషం. రాత్రిపూట సంచరించే నిశాచర జంతువులైన అనగా నాక్టర్నల్ యానిమల్స్ అయిన ఎలుకలు, నక్కలు, గుడ్లగూబల కోవలోకే గబ్బిలాలు కూడా వస్తాయి. కాబట్టి అవి రాత్రుల్లే సంచరిస్తాయి. విన్నారు కదా ఫ్రెండ్స్, మరి ఇదే విధంగా అనేక ఆసక్తికరమైన అంశాలు, వాటికి శాస్త్రీయమైనటువంటి సమాధానాలు మీరు తెలుసుకోవాలనుకుంటే ప్రతిరోజు మన వీడియోలో విడుదలవుతున్నటువంటి వీడియోస్ తప్పనిసరిగా చూడండి. Thank you for watching. నమస్తే.